మానవత్వం విజయం కంటే గొప్పది. మిత్రులారా, ఈ రోజు మనం ఒక హృదయాన్ని కదిలించే దృశ్యాన్ని చూస్తున్నాం. చిత్రంలో ఒక అథ్లీట్ పరుగు పందెంలో ఉన్నప్పటికీ కిందపడిన మరో అథ్లీట్ను లేవనెత్తుతున్నాడు. మరియు కొన్నిసార్లు విజయం కంటే మానవత్వం ముఖ్యం అనే సందేశం మనలో ఒక గొప్ప భావనను రగిలిస్తుంది. ఈ చిత్రం మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. విజయం కంటే మానవత్వం, కరుణ, దయ ఎంతో విలువైనవి. విజయం సాధించడం ముఖ్యం, కాని దానికంటే మానవత్వం గొప్పది. చిత్రంలోని అథ్లీట్ తన పందెంలో గెలవడానికి బదులు కిందపడిన తోటి అథ్లీట్కు సహాయం చేస్తున్నాడు. అతను చూపిన ఈ దయ, ఈ కరుణ మనలోని మానవత్వాన్ని ప్రతిబింబిస్తుంది. జీవితంలో కూడా మనం ఎప్పుడూ గెలవడానికే ప్రయత్నించకుండా ఇతరులకు సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఇలాంటి చర్యలు మనల్ని నిజమైన విజేతలుగా నిలబెడతాయి. మానవత్వం అనేది మనలోని గొప్ప లక్షణం. చిత్రంలోని అథ్లీట్ తన సహచరుడు కష్టంలో ఉన్నప్పుడు ఆ పందెంను మర్చి అతనికి సహాయం చేశాడు. అలాగే మన జీవితంలో కూడా మనం ఇతరుల బాధలను అర్థం చేసుకుని వారికి ఆసరాగా నిలవాలి. ఒకరి కష్టాన్ని తీర్చడం, ఒకరికి సహాయం చేయడం, ఇవి జీవితంలో ఎన్ని పతకాలు గెలిచినా రాని ఆనందాన్ని ఇస్తాయి. మానవత్వం చూపడం అనేది మనలోని నిజమైన శక్తిని బయటకు తీసుకొస్తుంది. సమాజంలో మానవత్వం ఉంటేనే అది అందంగా మారుతుంది. చిత్రంలోని సందేశం మనకు ఒక మార్గాన్ని చూపిస్తుంది, విజయం కంటే మానవత్వం ముఖ్యమని. ఒకరికి సహాయం చేయడం, ఒకరి బాధలను అర్థం చేసుకోవడం వంటి చర్యలు సమాజంలో సానుకూల మార్పును తీసుకొస్తాయి. మనం ఎంత గొప్ప స్థితిలో ఉన్నా ఇతరులకు సహాయం చేయడం, వారి పట్ల కరుణ చూపడం మనలోని గొప్పతనాన్ని పెంచుతుంది. ఇలాంటి చర్యలు మన సమాజాన్ని మరింత సంతోషకరంగా, ఐక్యంగా మారుస్తాయి. మిత్రులారా, జీవితంలో మానవత్వాన్ని ప్రతిబింబిద్దాం. చిత్రంలోని అథ్లీట్ లాగా మనం కూడా ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుకు రావాలి. ఒకరి కష్టాన్ని తీర్చడం, ఒకరికి సహాయం చేయడం వంటి చిన్న చర్యలు మన జీవితంలో పెద్ద మార్పును తీసుకొస్తాయి. విజయం కోసం పరుగెత్తడం కంటే ఇతరులను లేవనెత్తడం ఎంతో గొప్పది. ఈ మానవత్వం, ఈ కరుణ మనలోని నిజమైన విజేతను బయటకు తీసుకొస్తాయి. చివరిగా, జీవితంలో నిజమైన విజయం మానవత్వంలోనే ఉంది. విజయం కంటే మానవత్వం ముఖ్యం అనే ఈ సందేశాన్ని గుండెల్లో దాచుకుని ఇతరులకు సహాయం చేయడానికి, కరుణ చూపడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉందాం. ఒకరి పట్ల చూపిన దయ, ఒకరికి అందించిన సహాయం మన జీవితాన్ని సంతోషంతో నింపుతాయి. నమ్మకంతో, మానవత్వంతో ముందుకు సాగండి. మీరు నిజమైన విజేతలుగా నిలుస్తారు.